వెయిట్ లాస్ అనేది చాలా ఈజీ అండి తగ్గడం. మనం కష్టం అనుకుంటాం కానీ పెద్ద వేలు వేలు పోసి బయట ఎన్నో వాటికి కట్టి వెయిట్ లాస్ అవుతున్నారు కానండి, మనం తింటూ వెయిట్ లాస్ అవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం తినకుండా వెయిట్ లాస్ అస్సలు అవ్వద్దండి, మనం తింటూనే వెయిట్ లాస్ అవుదాం. ఎందుకంటే మనం తిన్న తింటూ వెయిట్ లాస్ అవుతేనే నెక్స్ట్ మనం ఏది తిన్నా సరే మనకి వెయిట్ పెరగకుండా ఉంటాం. మనం తినకుండా వెయిట్ లాస్ అవుతే మాత్రం ఏదైనా కొంచెం ఎక్కువ తినేటప్పటికి మాత్రం వెయిట్ పెరిగిపోతే మనం చాలా బాధపడాలి. అందుకే నేను అలా కాదు, నేను తింటూనే వెయిట్ లాస్ అవ్వాలని చెప్పి నేను ముందుగానే ఏం చేశానంటే నేను తింటూనే వెయిట్ లాస్ అవ్వడం ప్రారంభించాను. మన వంటగదిలో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం వెయిట్ లాస్ డ్రింక్ అనేది ఫస్ట్ మనం చేసుకోవాల్సింది. అదేంటంటే హండ్రెడ్ గ్రామ్స్ వాము తీసుకొని హండ్రెడ్ గ్రామ్స్ సోంపు, హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర, ఈ మూడు కూడా ఒకే క్వాంటిటీతో వేపేసుకుని దాన్ని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు చాలా రోజుల వరకు అది వస్తుంది. మనం అది పాడవుతుంది అన్నది మాట ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే మార్నింగ్ లేవగానే కొంచెం, అంటే మనం మార్నింగ్ లేవగానే ఫస్ట్ వాటర్ తాగాలి. వాటర్ తాగిన తర్వాత వీలైతే ఒక వన్ లీటర్ వరకు తాగలిగితే వన్ లీటర్ వరకు తాగండి, లేదా హాఫ్ లీటర్ తాగాలనుకుంటే హాఫ్ లీటర్ తాగండి. హాఫ్ లీటర్ వాటర్ తాగేసిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళొచ్చి ఫస్ట్ వెయిట్ చెక్ చేసుకోండి. వెయిట్ చెక్ చేసుకుని మీరు ఎంత వెయిట్ ఉన్నారో నోట్ చేసుకోండి. స్పూన్ వేసుకుని మరిగించుకుని కొంచెం లెమను కొంచెం హనీ వేసుకుని కొంచెం గోరువెచ్చకుండగానే తాగేయండి. తాగేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఒక వన్ అవర్ దాకా మీరు ఏమి కూడా అది తాగిన తర్వాత మీరు ఏమి చేయొద్దు. నెక్స్ట్ చేయకుండా తర్వాత మళ్ళీ వన్ లీటర్ వాటర్ తాగండి. మీరు ఎంత తాగాలనుకుంటే అంత తాగండి, వన్ లీటర్ అనే లేదు. కానీ మీరు రోజులో three to four litres water మాత్రం తాగాలి. ఒకసారి తాగక్కర్లేదు కానీ కొంచెం కొంచెంగా మీరు తాగుతా రోజుకి ఫోర్ లీటర్స్ అన్నా త్రీ లీటర్స్ అన్నా మీరు తాగి ఉండాలి. అయితే మళ్ళీ నేనేం చేశానంటే అది తాగేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే నేను స్కిప్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయితే నేను చేయలేదు. లెవెన్కి లంచ్ చేసేసేదాన్ని. లంచ్లో కూడా నేను ఫస్ట్ మనం వెయిట్ లాస్లో ఉండాల్సింది ఏంటి అంటే మూడు అవాయిడ్ చేయాలి. ఒకటి షుగర్, రైస్, నెక్స్ట్ మైదా. ఈ మూడు కూడా వైట్ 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 కలర్లో ఉంటాయి కదా, ఈ మూడు కూడా మనం అవాయిడ్ చేయాలి. తర్వాత లెవెన్కి కొంచెం నేను గ్రామ్స్లో తీసుకోండి లేదా క్యాలరీస్ చెక్ చేసుకుని తీసుకోండి అని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే నేను అలా చేయలేదు. నాకు తగ్ నేను తిన్నాను, మరీ ఎక్కువ తినలేదు, కొంచెం ఇంత కొంచెం అన్నం పెట్టుకుని ఎక్కువ కూరలు. ఆ టైంలో మనకి ఏ కూర ఉంటే ఆ కూర, మీకు చేసుకునే టైం ఉంటే మాత్రం కంపల్సరీగా ప్రోటీన్ ఉన్నది తీసుకోండి. ఫస్ట్ మాత్రం ప్రోటీన్ తీసుకోండి, తర్వాత ఫైబర్ తీసుకోండి. ఫైబర్లే ఉంటాయి మీకు తెలుసు, ప్రోటీన్లే ఉంటాయి మీకు తెలుసు. ఎగ్స్ కానీ పన్నీర్ కానీ ఇలాంటి ప్రోటీన్ సోర్సెస్కి వస్తాయి. నెక్స్ట్ ఫైబర్ అయితే మీకు ఆకుకూరలు ఎక్కువ తినండి. ఫ్రై చేసుకోండి, ఆకుకూరలు ఫ్రై చేసుకుని అవి ఒక పూటకి ఒక అంటే పప్పు కూడా ఉండేలా చూసుకోండి. అంటే మీ స్తోమత తగ్గట్టు, ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు ఉంటారు కదండి. అలా చేయాలని చెప్పి మనం అనకూడదు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు. కానీ అది చేస్తేనే వెయిట్ లాస్ అవుతారా అని మీరు అనుకోవచ్చు, కాదు, అది కరెక్ట్ కాదు. నేను అలా ఏమీ చేయలేదండి, నాకున్న దాంట్లోనే నేను చేసుకుని వెయిట్ లాస్ అయ్యి. అంటే ఒక క్యారెట్, హాఫ్ క్యారెట్, హాఫ్ కీర, టమాటా అంటే టమాటా, ఇవి మూడు పెట్టుకుని కొంచెం రైస్ పెట్టుకుని ఫస్ట్ ఇవి కీరా ఉన్నాయి కదా ఇవి తినేసేదాన్ని. తర్వాత రైస్ తినేదాన్ని. రైస్లో రైస్ ఇంత అంటే ఇంతే, కొంచెమే తినేదాన్ని కొంచెమే తినేదాన్ని. అప్పుడు ఏదంటే కర్రీ ఆ టైంలో. కానీ నేను వన్ మంత్ మాత్రం కరెక్ట్గా చేశాను. వన్ మంత్ మాత్రం నేను ఏం చేశానంటే ఏదో ఒక కర్రీ వండుకునేదాన్ని. ఏమిటంటే పన్నీర్ కానీ, లేదు అంటే ఆకుకూరలు అయితే నేను పెద్దగా ఏమీ తినలేదండి. ఆకుకూరలు అయితే ఏదైనా పప్పులు అయితేనే తినేదాన్ని, కానీ విడికైతే నేను ఎప్పుడు పప్పు, పన్నీరు, సోయాబీన్స్, మిల్ మేకర్, ఇవి మటను, చికెను, చికెను ప్రోటీన్ కూడా కాబట్టి ఫిష్ ఇవన్నీ కూడా మీరు తినచ్చు, కానీ లైట్గా లిమిట్గా. వెజ్ నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే పర్లేదు, అంటే మరీ రోజు తినేవాళ్ళని కాదు, కానీ వారంలో రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ డైట్ చేసేటప్పుడు అది తినేదాన్ని. అయిపోయింది. లెవెన్ కల్లా నేను లంచ్ స్టార్ట్ చేసేదాన్ని. లెవెన్కి లంచ్ స్టార్ట్ చేసేసిన తర్వాత లెవెన్ థర్టీ లోపు లంచ్ అయిపోయేది. లెవెన్ థర్టీకి లంచ్ అయిపోయిన తర్వాత ట్వెల్వ్ థర్టీకి వాటర్ తాగేది. ముందు మనలో మనం మనలో మనం సర్ది చెప్పుకుంటూ నేను తగ్గుతాను అనే ధైర్యం మనలో ఉండాలి. అయితే అలా చేసినప్పుడు ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే నాకు రిజల్ట్స్ రాలేదు. ఫిఫ్టీన్ డేస్ నేను ఎంత వెయిట్ ఉన్నానో అంత వెయిటే ఉన్నాను. తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇలాగ జరిగిన తర్వాత మార్నింగ్ పడుకోలేదు. ఇంకా అలాగా three to three thirty four కల్లా నేను ఏదో ఒక ఫ్రూట్ తీసుకున్నాను. ఫ్రూట్ కానీ వెజిటేబుల్, క్యారెట్ కానీ లేదా జామ కానీ యాపిల్ కానీ, ఆ టైంలో మనకి ఏ ఫ్రూట్ ఉంటే సీజనల్ ఫ్రూట్ అది తీసుకునేదాన్ని. తీసుకున్న తర్వాత ఫైవ్కి గ్రీన్ టీ తాగేదాన్ని. మీ ఇష్టం, గ్రీన్ టీ తాగొచ్చు, బ్లాక్ కాఫీ తాగొచ్చు, ఏదైనా తాగొచ్చు. కాకపోతే షుగర్ యాడ్ చేయకూడదు. హనీ వేసుకోండి. హనీలో కూడా ఇప్పుడు కల్తీ వచ్చింది కాబట్టి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే వేసుకున్నాను హనీ, మామూలుగా డిమార్ట్ ఆ టైం అందులో తీసుకున్న హనీ నేను యాడ్ చేశాను. లెమన్ లెమన్ కూడా మెయిన్ లెమన్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఆ లెమన్ వల్ల మనలో ఉన్న ఫ్యాట్ని కరిగించే గుణాలు ఉంటాయి. ఎగ్జాక్ట్లీ సిక్స్ థర్టీకి నేను డిన్నర్ స్టార్ట్ చేశాను. డిన్నర్లో నేనేం తీసుకున్నానంటే ఫస్ట్ ఓట్స్ తీసుకున్నాను. ఓట్స్లో ఒకసారి ఓట్స్ కిచిడి కానీ, లేదా ఓట్స్ ఉప్మా కానీ, లేదా ఓట్స్తో ఏదైనా చేసుకుని వెరైటీస్ ఉంటాయి ఐటమ్స్ ఏదైనా అందులో మనం మిక్స్ చేసుకుని వెజిటేబుల్స్ మిక్స్ చేసుకుని కిచిడి కింద మనం ఏదైనా హాట్గా తినాలనుకుంటే చేసుకోవచ్చు. అలాగా లేదు అంటే ఆమ్లెట్ వేసుకున్నాను. ఓట్స్తో ఆమ్లెట్ అంటే ఓట్స్ని గ్రైండ్ చేసి అందులో మిక్స్ చేసి మొత్తం కొత్తిమీర ఇవన్నీ కూడా కల్ మిక్స్ చేసుకుని ఆమ్లెట్ కింద ఒక ఆమ్లెట్.
మనకి ఎప్పుడైతే మనం ఫుడ్ తింటున్నప్పుడు మనకి సిగ్నల్స్ వస్తుంది మైండ్కి, చాలు మనకి అన్న అని టైం వరకు మీరు తినండి. తినద్దని నేను చెప్పట్లేదు, కానీ లిమిట్గా తినండి. తినేది ప్రారంభించిన తర్వాత సెవెన్ లోపు నేనైతే డిన్నర్ కంప్లీట్ చేస్తాను. సెవెన్ తర్వాత మనం ఏది కూడా తినకూడదండి. ఏదైనా సరే వాటర్ తాగొచ్చు. ఎప్పుడు మనం ఏదైనా డిన్నర్ చేసినా లంచ్ చేసినా వన్ అవర్ తర్వాతే వాటర్ తాగాలి. మీరు ఈ మధ్యలో తాగాలనుకుంటే కొంచెం అంటే కొంచెమే తాగండి. మీరు ఎక్కువ మెయింటైన్ చేయాల్సింది ఏంటంటే వాటర్ ఎక్కువ తాగాలి. అది మనం వన్ అవర్ తర్వాత ఏది తిన్నా వన్ అవర్ తర్వాతే తాగాలి. రోజులో three litres and four litres water మాత్రం కంపల్సరీగా తాగాలి. దానివల్ల కూడా మనకి వెయిట్ లాస్ అనేది చాలా బాగా అవుతుంది. మార్నింగ్ చెప్పిన డ్రింక్ ఉంది కదండి, వెయిట్ లాస్ డ్రింక్, అది కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. ఈ రెండు మాత్రం కంపల్సరీగా పాటించండి. ఫుడ్ విషయంలోకి వస్తే మాత్రం మధ్యాహ్నం లిమిట్గానే తినండి. మీకు మైండ్ సిగ్నల్స్ ఇస్తుంది, అక్క ఎంత తినాలని మీరు అడగచ్చు, కానీ మీకు అనిపిస్తుంది, మైండ్గా అనిపిస్తుంది నేను నాకు చాలు అని అని అనిపిస్తుంది చూసారా, అప్పుడు మాత్రం స్టాప్ చేశాను. అప్పుడు ఆ రోజు ఎంత తిన్నారో మీకు తెలుస్తుంది కాబట్టి నెక్స్ట్ డే అక్కడి నుంచి స్టార్ట్ చేయండి అంత తినాలని. ఫస్ట్ మాత్రం కీరా, నెక్స్ట్ ఇవి మాత్రం ఫస్ట్ తినడం మొదలు పెట్టండి. తర్వాత కూడా బయట బేకరీ ఐటమ్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇవేమీ తినద్దండి. ఇవన్నీ అవాయిడ్ చేయండి. ఒక్క నెల రోజులు చూడండి, నేనే నేను గ్యారంటీ ఇరవై రెండులో నాకు అబ్బాయి పుట్టాడండి.
రెండు వేల ఇరవై
అబ్బాయి పుట్టిన తర్వాత కూడా నేనైతే వెయిట్ గెయిన్ అవ్వలేదు. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో అమ్మాయి పుట్టింది. అమ్మాయి పుట్టిన తర్వాత ఆపరేషన్ చేస్తారు కదా పిల్లలు పుట్టకుండా, ఆపరేషన్ చేసినప్పుడు నాకు వెయిట్ గెయిన్ అయిపోయింది. అంటే నేను సన్నంగా ఉండేదాన్ని, సడన్గా వెయిట్ గెయిన్ అయిపోయేటప్పటికి ఇదేంటి నేను ఎలా ఉన్నాను, ఎంత వెయిట్ వేసాను ఏంటి, ఇంకా ఏ డ్రెస్ వేసుకున్నా నాకు నచ్చేది కాదు. స్టమక్ ఎదురకు వచ్చేసి కొంచెం హెవీగా అనిపించేది నాకు, నాకే చిరాకు వచ్చేది అనమాట. ఏ డ్రెస్ వేసుకుందామన్నా అంత కంఫర్టబుల్ అనిపించేది కాదు. డ్రింక్స్ కానీ తర్వాత చాక్లెట్స్ కానీ ఏమి కూడా నేను వన్ మంత్ వరకు ముట్టుకోలేదు. ఆ వన్ మంత్లో తర్వాత నాకు ఫిఫ్టీన్ డేస్ వరకు నాకు రిజల్ట్స్ రాలేదని చెప్పాను కదా. ఫిఫ్టీన్ డేస్ అయితే నేను డిసప్పాయింట్లో ఉన్నాను. ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను తర్వాత వెయిట్ చూసుకుంటే నేనే నమ్మలేకపోయానండి, తగ్గాను. అప్పుడు నాకు కాన్ఫిడెంట్ పెరిగింది. ఫస్ట్ మనం చూసుకున్నప్పుడు రోజు చూసుకుంటే డిసప్పాయింట్ అయిపోతే ఇంకా తగ్గట్లేదు తగ్గట్లేదు. ఫస్ట్ మనలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది బయటకు పోవాలి. అది పోవడానికి చాలా టైం పడుతుంది. ఆ టైంలో నాకు ఫిఫ్టీన్ డేస్ పట్టింది. అయితే ఈ లోపు ఏమైందంటే వన్ మంత్ అయింది. వన్ మంత్లో నేను బాగానే తగ్గాను, త్రీ త్రీ కేజెస్ వరకు తగ్గాను. తర్వాత ఫార్టీ డేస్ చేశాను. ఫార్టీ డేస్ వరకు కూడా స్ట్రిక్ట్గానే చేశాను. ఫార్టీ డేస్లో three and half four K Gs వరకు తగ్గాను. అయితే ఇంకా ఈ లోపు అప్పుడు నేను మా అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నాను. మా అమ్మగారి ఇంటి దగ్గర చేశాను అన్నమాట. ఈ లోపు మళ్ళీ మా అత్తగారింటికి వచ్చేటప్పటికి తిను కొంచెం అన్న తిను తిను అనేటప్పటికి ఇంకా నేను ఏం చేశానంటే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తాను.
ఫార్టీ డేస్ తర్వాత బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేశాను కానీ నాకు భయం వేస్తుంది, మళ్ళీ వెయిట్ పెరిగిపోతానేమో, ఇప్పుడు వరకు బ్రేక్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, వెయిట్ పెరిగిపోతానేమో అనిపించింది. కానీ నేను ఏం చేశానంటే మెయింటెనెన్స్గా తినడం స్టార్ట్ చేశాను. అంటే మనం తినే దాంట్లో సగమే. ఇప్పుడు నాలుగు ఇడ్లీలు తిన్నామనుకోండి, మనం ఎప్పుడు రొటీన్గా నాలుగు ఇడ్లీలు తింటే అందులో రెండు ఇడ్లీలే మనం తినాలి. లే అలా మనం తినే ఫుడ్లో సగం ఫుడ్ తింటే సరిపోతుంది మెయింటెనెన్స్గా. అంటే తిన్న తర్వాత మళ్ళీ వాటర్ ఎక్కువ తాగకూడదు. మీకు ముందు ఎలా డైటింగ్ చేస్తారో అలాగా మేము చేయగలము. ఇంకా మేము వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు అనుకుని ఇదే కంటిన్యూ చేయండి. ఫస్ట్ నేను వన్ మంత్ ఎలా కంటిన్యూ చేశానో అలాగే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు అలాగే కంటిన్యూ చేయండి. ఎక్సర్సైజులు అంటారా, ఎక్సర్సైజులు వచ్చేటప్పటికి నేనైతే ఏ ఎక్సర్సైజెస్ చేయలేదండి. నాకు వచ్చి మామూలుగా నేను నుంచుని అదే నాకు ఎప్పుడైనా చెయ్యాలనిపిస్తే మామూలుగా కాళ్ళు ఆడించడం, చేతులు ఆడించడం అలాంటివి చేశాను తప్ప ఎటువంటి కూడా నేను ఎక్సర్సైజులు ఎక్కువ చేయలేదు. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడైనా వీక్లీ ఒకసారి ఒకసారి మీకు బిర్యానీ తినాలనిపిస్తే weekly one time one time తినచ్చు, కానీ మరీ ఎక్కువ హెవీగా అయితే తినకండి. ఎప్పుడైనా సరే మీరు డిన్నర్ మాత్రం సెవెన్ లోపు క్లోజ్ చేయడానికి చూడండి. సెవెన్ తర్వాత మీరు ఏది కూడా తినద్దు. తినకుండా అంటే మీరు డైటింగ్లో ఉన్నప్పుడు నేను చెప్తున్నాను. సరే, ఈ వీడియో వల్ల ఒకరికైనా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.